ఓ ఓ చేపెట్టుకు. Bye, take care, bye. Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వెడ్నెస్డే వెడ్నెస్డే బ్లాగ్ అయితే చూస్తారు మీరు. ఈరోజు నుంచి పాపకి స్కూల్ రెజ్యూమ్ అయింది. మొన్న మండే నుంచి స్కేటింగ్ అయింది, చూసారు కదా. సో ఈరోజు నుంచి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా వన్ వీక్ వర్చువల్ అయితే అయ్యాయి. మా హస్బెండ్కి అయితే ఇంకా ఆఫీస్ స్టార్ట్ అవ్వలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంది కాబట్టి తను చేసుకుంటున్నారు. సో మార్నింగ్ లంచ్ బాక్సెస్ హడావిడి ఏం లేదు. మీరు నా లంచ్ బాక్సెస్ రెసిపీస్ మిస్ అవుతున్నారా? మిస్ అవుతుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది ఈరోజు, ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే చలి బాగా పెరిగింది. సో అలా అయితే ఇంక ఇప్పుడు కొంచెం కష్టమే, మరీ ఫోర్ ఓ క్లాక్ అంటే ఫైవ్కి స్ట్రెచ్ చేస్తాను. ఫైవ్కి కూడా ఈరోజు అవ్వలేదు, ఫైవ్ థర్టీ తర్వాత ఎప్పుడో లేచాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా తనైతే పన్నీర్ పరాటా కావాలంటే అది చేసి పంపించేశాను. తర్వాత తను వెళ్ళాక ఫ్రెష్ అయ్యి పూజ అవన్నీ అయ్యాయి. ఇప్పుడు మా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి వచ్చాను. రాగి జావ అవుతుంది స్టవ్ మీద, పపాయ తీసి పెట్టాను, కట్ చేయాలి. ఫ్రెష్గా బాగుంది కదా వింటర్లో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే పచ్చివే అలా తినేయాలనిపిస్తుంది. కూరగాయలు కూడా, లీఫీ వెజిటేబుల్స్ కూడా అంత బాగుంటాయి. చూస్తూ నేను కళ్ళతోనే తినేస్తాను. అది ఇక్కడ నిన్న మందార పూలు తెచ్చాను కదా, మా అన్నపూర్ణాదేవి చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో, బాగుంది కదా. కిచెన్లో ఇలా చూస్తూ ఉంటే వంట చేసినంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఎంతమంది నాలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా ఎక్కువ మాట్లాడేసాను, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
సో అలా డే అయితే స్టార్ట్ అయింది. చూసారుగా పాపం సిక్స్టీన్ డిగ్రీస్, ఆ రోజు సిక్స్టీన్ ఉంది, నెక్స్ట్ డే నుంచి ట్వెల్వ్ లెవెన్కి కూడా పడిపోయింది. బట్ వెళ్ళాలి తప్పదు ఆ చలిలో. అండ్ ఎయిర్ క్వాలిటీ కూడా చూసారుగా ఎంత పూర్ ఉందో. మార్నింగ్ ఈవినింగ్ అలా ఉంటుంది, ఆఫ్టర్నూన్కి సెట్ అయిపోతుందిలేండి. సో ఇంక ఇలా మాకు రాగి జావ అయితే చేసేస్తున్నాను. నేను రాగి జావ ఇలానే సింపుల్గా చేస్తాను. ప్లస్ అందులో పాలు కానీ పెరుగు కానీ ఏమి వేయను నేను. జస్ట్ మేము అలా ప్లెయిన్గా తాగేస్తాం పల్చగా చేసుకొని.
ఉప్పు మాత్రం వేస్తాను, ఏదో ఒక టేస్ట్ ఉండాలి కదా. అప్పుడప్పుడు ఉప్పు కూడా మర్చిపోతాను, అయినా సరే అలా తాగేస్తాం, మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకోవడం అలాంటివి చేయం. సో ఇక్కడైతే పపాయ కూడా కట్ చేస్తున్నాను. పపాయ అసలు ఎంత చూడ్డానికి ఎంత బాగుందో కలరు, తినడానికి కూడా అంతే స్వీట్గా చాలా బాగుంది. ఇంకా ఈరోజు మంచి మంచి ఆర్గనైజింగ్ టిప్స్ అండ్ మంచి రెసిపీ కూడా ఉంది. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇలా పపాయ అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత నేను మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేసేసాం. ఆ తర్వాత ఇంకా మామూలే లంచ్ ప్రిపరేషన్స్ అవి ఇవి, స్పెషల్గా ఏం చేయలేదు ఈరోజు. కాకపోతే నేను bedroom cleaning and organizing video అయితే చేశాను ఇందులో, అదే మీరు చూస్తారు. ఇంక ఇక్కడైతే తీసుకొచ్చేసాను జావా. ఇక్కడ లైటింగ్ని ఇగ్నోర్ చేసేయండి. మా దగ్గర హాల్ బాల్కనీలో, హాల్ బాల్కనీ ఏంటిలేండి, అన్నీ ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీస్ కాబట్టి మార్నింగ్ టైంలో సన్ ఉంటుంది. లైట్ కలర్ కర్టన్స్ వేసామంటే ఇలా బ్యాక్గ్రౌండ్లో ఫుల్ లైటింగ్ ఉండడం వల్ల కెమెరా ఎక్కడ సెట్ చేసినా సరే ఇలానే ఉంటుంది, పర్లేదు ఏం కాదు. సో అది ఇంకా ఇలా పప్పాయ ఎంజాయ్ చేస్తూ రాగి జావా తాగేస్తూ మేమైతే ఏదో మాట్లాడుకుంటున్నాం. తన వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
Babu,
Yes Bujji,
work from home lunch ఏం చేయమంటావు?
వెజ్జే కదా, ఇంట్లో పన్నీర్ ఉందా?
Yes,
Then paneer fried rice చేయి, ఎంజాయ్ చేద్దాం.
Okay.
Okay, let's enjoy, I'm waiting.
So మా రవి గారి కోరిక మేరకు yummy yummy paneer fried rice అయితే చేసుకుందాం వచ్చేయండి. ఇక్కడైతే నేను అన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నాను. Capsicum, carrot, cabbage, onion, green chillies, paneer అన్నీ రెడీ చేసి పెట్టాను. చాలా సింపుల్గా మినిమల్ స్పైసెస్తో మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అయితే, నాది గ్యారంటీ. ఇక్కడ ముందుగా ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని కొంచెం అందులో నేను పన్నీర్ పీసెస్ అన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇలా మీరు ఈ షేప్లో కొంచెం పొడవుగా కట్ చేసుకుంటే ఫ్రై చేసుకోవడం ఈజీగా ఉంటుంది, తర్వాత కట్ చేసేసుకోవచ్చు. మీరు చిన్న చిన్న పీసెస్ అనుకోండి, మీరు అటు ఇటు తిప్పే ప్రాసెస్లో బ్రేక్ అయిపోతాయి కదా, అందుకని నేను ఇలా చేస్తాను. ఇది కంప్లీట్గా మీ చాయిస్, మీరు పన్నీర్ పీసెస్ని ఎలా అయినా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత అవి అయితే ప్లేట్లో తీసేసుకొని అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, నాకైతే అవసరం పడలేదు. ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని చాప్ చేసిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. నేను ఇక్కడ గార్లిక్ మిస్ అయింది, నాకైతే ఆల్మోస్ట్ లాస్ట్లో గుర్తొచ్చింది. సర్లే అప్పుడప్పుడు చల్తా మనకి జింజర్ గార్లిక్ ఆనియన్ లేకుండా తినడం అలవాటే కదా. సో అలా మీరైతే కంపల్సరీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ నేను ఎప్పుడు చెప్పినట్టే చైనీస్ ఎప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, లేకపోతే అది కర్రీలా అయిపోద్ది. అండ్ ముందు సాల్ట్ కూడా వేయకూడదు, సాల్ట్ కూడా లాస్ట్లో వేయాలి. సాల్ట్ వేస్తే వాటర్ వచ్చేసి అది కర్రీలా అయిపోతాయి వెజిటేబుల్స్. కాబట్టి వాటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సోయా సాస్, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసాను. సోయా సాస్ కూడా కంప్లీట్గా ఆప్షనల్, నేను స్ట్రీట్ స్టైల్ చేస్తున్నాను కాబట్టి వేసాను.
సో అవి ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఇప్పటివరకు సాల్ట్ వేయలేదు. సాల్ట్ ఇప్పటివరకు వేయొద్దు. మీరు రైస్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పెప్పరు, అప్పుడు మీకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో నేను నా దగ్గర చింగ్స్ వాళ్ళది ఫ్రైడ్ రైస్ మసాలా ఉంది ఎప్పటిదో, సో అదైతే వేసాను. అది వేయకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. అది వేస్తే ఏంటంటే మీకు కంప్లీట్ స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చూసారా, నేను వాటిని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. అది ఫ్రై చేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంత చిన్న పీసెస్ అటు ఇటు ఫ్లిప్ చేయడం మనకు కష్టంగా అనిపిస్తుంది. అండ్ ఒక్కొక్కసారి బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పన్నీర్ సాఫ్ట్ ఉంటే. చూ నేను చెప్పిన ఫ్రైడ్ రైస్ మసాలా ఇదే, ఇదైతే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి ఫైనల్గా మీ దగ్గర కొత్తిమీర ఉంటే దాంతో గార్నిష్ చేసుకోండి. నా దగ్గర ఉంది కానీ నేను వేయలేదు కావాలని.
చూసారుగా, హస్బెండ్ డిమాండ్ మీద పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. నాకైతే తెలుసు చాలా బాగుంటుందని. వేడిగా ఉంది, ఇప్పుడే జస్ట్ అయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా నేను ఒక్క స్పూన్ తిని ఆగలేను, లంచ్ అయితే ఎంజాయ్ చేయాలి. మళ్ళీ కలుస్తాను, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ ట్రై చేయడం అస్సలు మర్చిపోద్దు. సేమ్ ఇలానే ఫాలో అవ్వండి, లిమిటెడ్ స్పైసెస్తో అదిరిపోద్ది. ఓకేనా?
ఇంకా నేను వంట చేస్తూ ఉన్నప్పుడే కార్పెంటర్ అయితే వచ్చారు. మొన్న హ్యాండిల్ ఊడిపోయింది కదా, దానికి కొత్త హ్యాండిల్ అయితే తెప్పించాం. ఇంకా కంప్లైంట్ రేస్ చేస్తే కార్పెంటర్ అయితే వచ్చి అది ఫిక్స్ చేసేస్తున్నారు. ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయింది. ఈ హ్యాండిల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. సో అది తప్పదు, అలా ఫిక్స్ చేసేసారు నీట్గా. చూసారా, బాగుంది కదా. మా పాప స్కూల్ నుంచి వచ్చి చూడగానే అబ్బా చాలా రాయల్గా ఉంది మమ్మ, అన్ని డోర్ హ్యాండిల్స్ చేంజ్ చేసేయచ్చు కదా అంటుంది. మనకేం చెప్పండి అవసరం, ఇదంటే మనం యూస్ చేసినప్పుడు పోయింది కాబట్టి చేయించాం, అన్నీ ఎందుకు మార్చాలి. ఇప్పుడు మీరు ఈ బెడ్రూమ్ డోర్ హ్యాండిల్ అబ్జర్వ్ చేసినట్టయితే మొన్న విరిగిపోయింది కూడా. చాలా షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి, మన హ్యాండ్ తగిలినా సరే ఇలా గీరుకుపోయినట్టు అయిపోతుంది. ఇంకా అలా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మా పాప కూడా వచ్చేసి తను కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి రిలాక్స్ అయిన తర్వాత కాసేపు ఈ బెడ్షీట్స్ మార్చడానికైతే వచ్చేసాను. ఈ పనిని నేను రెండు రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తున్నాను. మండే చేయాల్సింది అసలు. జనరల్గా మండే రోజు పెట్టుకుంటానని చెప్పాను కదా, నేను బెడ్రూమ్ క్లీనింగ్ మండే రోజే పెట్టుకుంటాను. కానీ ఈ మధ్య కార్తీక సోమవారాల వల్ల అది ట్యూస్డే కానీ వెన్స్డే కానీ చేస్తున్నాను. ఎందుకంటే బెడ్ ఎక్కాల్సి వస్తుంది కదా, అటు సైడ్ ఇటు సైడ్ బెడ్షీట్స్ మార్చాలంటే అని.
సో అది మీకు ఎప్పుడూ తెలిసిన విషయమే, నాకు ఈ రూమ్ కదపాలంటేనే భయం, ఎందుకంటే ఫ్రీ యాక్సెస్ ఉండదు కాబట్టి. సరే ఎలాగో ఈరోజు ఇంత ఇంట్రెస్ట్గా కదపడానికి రీజన్ ఏంటంటే చలి బాగా పెరిగిపోయింది. నా స్వెటర్స్ జాకెట్స్ అన్నీ ఆ వెనకాల ఉన్న కబోర్డ్లో స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. మా పాపవైతే తీసాను కానీ నావి ఆ రోజు తీయలేదు. తీద్దాం తీద్దాం అనుకున్నాను, ఇప్పుడు చలి పెరిగింది, వేసుకోవాలంటే ఒక్క స్వెటర్ కూడా లేకుండా అయిపోయింది బయట. సరే అవన్నీ తీద్దామని తీసాను. ఇవి తీయడం అయితే ఈరోజు తీసాను కానీ ఆర్గనైజ్ చేయలేదు, అది మీకు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇలా నా జాకెట్స్ అన్నీ తీసేసి నీట్గా బయట పెట్టేసిన తర్వాత బెడ్ మీద అయితే బెడ్షీట్ వేసేసాను. ఇంకా మనం ఇంట్లో చాలా పని చేస్తూ ఉంటాం, అందులో కొన్ని తప్పక చేస్తాం, కొన్ని తప్పించుకోలేక చేస్తాం అంటారు కదా, అలా కొన్ని కంపల్సరీ చేయాల్సినవి ఉంటాయి, కొన్ని ఏమో చేయక తప్పదు. అలా ఉంటుంది హోమ్ మేకింగ్ అంటే. హోమ్ మేకింగ్లో పడి బిజీ అయిపోకుండా మీకంటూ మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కూడా మీరు కొంచెం టైం తీయాలి. ఈ సెల్ఫ్ కేర్ అంటే ఏదో వేలు వేలు ఖర్చు పెట్టి స్పాకి వెళ్ళడం అవి ఇవి ఏం చేయక్కర్లేదు. డబ్బులు టైం ఉన్నవాళ్ళలాగా మనకి ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి, రోజంతా పని, బిజీ బిజీ గజిబిజీ. సో ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా అప్పుడప్పుడు మీ స్కిన్ కేర్, హెయిర్ కేర్ ఇలాంటివి తీసుకోవడమే సెల్ఫ్ కేర్ అంటే. మీకంటూ మీకు టైం ఇవ్వడం, కొంచెం టైం తీసుకొని ఆ టైంలో టీవీలో మీకు ఇష్టమైన ప్రోగ్రామో టీవీ షోనో ఏదో ఒకటి చూడడం, దానివల్ల మీరు రిఫ్రెష్ అవుతారు. చాలా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం చాలా డిమోటివేట్ అయిపోతూ ఉంటాం ఈ పనులు చేసే విషయంలో. సో అలా అయిపోకుండా ఉండాలంటే మనకు మనం సెల్ఫ్ కేర్ అయితే తీసుకోవాలి. ఇంక ఇలా అవి తీసేసిన తర్వాత మా పాప సమ్మర్ అన్నీ మొన్న ఆర్గనైజర్స్లో పెట్టి సర్దేశాను కదా, అవన్నీ ఇందులో అయితే పెట్టేస్తున్నాను. అందరు సమ్మరు మళ్ళీ ఇందులో పెట్టేస్తాను, అవసరం ఉండవు కాబట్టి. మళ్ళీ రీఆర్గనైజ్ చేయాలి కదా ఏప్రిల్లో, ఆ టైంలో తీస్తాను అనమాట ఇవన్నీ. వీటిలో చక్కగా ఇవన్నీ ఆర్గనైజర్స్లో పెట్టేసి నాప్థలిన్ బాల్స్ అయితే వేసి పెట్టేస్తాను, బ్యాడ్ స్మెల్ రాకుండా. ఎందుకంటే ఈ టూ త్రీ మంత్స్ ఇక్కడ అస్సలు సన్ రాదు కాబట్టి ఆ చలికి స్మెల్ రాకుండా బట్టలు పాడైపోకుండా ఉండటానికి నాఫ్తలిన్ బాల్స్ ఇస్తే సరిపోతుంది. ఇది మా పాప అన్నీ ఒకేసారి తీసేసి, మొన్న నేను కొన్ని టాప్స్ బ్యాక్ సైడ్ పెట్టేశాను, అవి పెట్టడం వల్ల నాకు వింటర్ వాటి క్లా ప్లేస్ సరిపోవట్లేదని ఇవన్నీ ఒక ఆర్గనైజర్లో వేసుకొని వచ్చేసింది హడావుడిగా. ఇంకా అవైతే అలా పెట్టలేను కదా, అలా పెట్టడానికి నా మనసు ఒప్పుకోదు. పెట్టేసినా సరే అది అలా సర్దకుండా పెట్టేశానని నా మైండ్లో తిరుగుతూ ఉంటుంది. దానికన్నా బెటర్ ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేసి ఇలా సర్దేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నేను ఊరికే సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లేదు, ఒక్కసారి ఛానల్ చూసి వీడియోస్ అన్నీ ఒకసారి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే తన ఫ్రాక్స్ అవన్నీ నేను ఆర్గనైజ్ చేసినవే అవన్నీ పెట్టేస్తున్నాను. పెట్టేసి స్వెటర్స్ జాకెట్స్ అన్నీ తీసి ప్రస్తుతానికైతే చిల్డ్రన్ బెడ్రూమ్లో బెడ్ మీద పెట్టేసి, రేపటికి కదా సర్దేది, రేపు చూస్తానన్నమాట అది. ఇది సర్దాలంటే మళ్ళీ నేను గెస్ట్ రూమ్లో నేను బయటికి వేసుకెళ్ళే డ్రెస్సెస్ అవన్నీ చూపెట్టాను కదా మీకు, హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. ఆ కబోర్డ్ కొంచెం క్లియర్ చేయాలి. చేసి అక్కడ నేను మా హస్బెండ్ రెగ్యులర్గా యూస్ చేసే స్వెటర్స్ జాకెట్స్ పెడతాను. అక్కడ నుంచి అక్కడ యాక్సెస్ ఈజీ కాబట్టి బయటకు వెళ్తూ వేసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. అలా ప్లేస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి సీజన్ వైజ్ బట్టలు ఉంటే. ఇలా ఫస్ట్ ఆ చిన్న బెడ్ మీద అయితే బెడ్షీట్ వేసేసి అక్కడ పెట్టేస్తే తన బొమ్మలన్నీ ఫస్ట్ తను తీసింది కదా, తీసి అవన్నీ చిల్డ్రన్ బెడ్రూమ్లో పెట్టింది. మళ్ళీ తీసుకొచ్చి అన్నీ సర్దేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ పనిలోనే ఉంది. నేనైతే ఇక్కడ బెడ్షీట్ వేసేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమంది రోజంతా నైటీ వేసుకొని నైట్ డ్రెస్లు వేసుకొని ఉంటారు చెప్పండి? నాకైతే అలా ఇష్టం ఉండదు. ఏంటి ఇంట్లో కూడా రెడీ అవ్వాలా రోజు అంటే రెడీ అవ్వాలి. అలా రెడీ అయితే మీకు తెలియకుండానే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. దానివల్ల చాలా I mean అదొక మంచి ఫీలింగ్ నాకైతే అలా అనిపిస్తుంది. మీలో ఎంతమంది నాలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు day time night dress until unless నాకు హెల్త్ బాగాలేదు, ఈరోజు అబ్బా చిరాగ్గా ఉంది అన్నప్పుడు ఏదో ఒక రోజు నేను నైట్ డ్రెస్లో ఉంటాను తప్ప, అదర్వైజ్ నేను నైట్ టైం ఫ్రెష్ అయ్యే వరకు నైట్ డ్రెస్ వేయను. ఎప్పుడన్నా ఈవినింగ్స్ ఫ్రెష్ అయ్యాక ఇంకా వద్దులే చిరాగ్గా అనిపిస్తుంది అంటే వేసుకుంటాను తప్ప, ఈవినింగ్ పూజ కోసం నేను స్నానం చేసినప్పుడు కూడా నేను నార్మల్ డ్రెస్ వేసుకుంటాను. నేను బాగానే రెడీ అయి ఉంటాను ఎప్పుడు. నాకు అలా రెడీ అవ్వడమే ఇష్టం. అలా పిచ్చి పిచ్చిగా ఉంటే నాకు నచ్చదు, మా హస్బెండ్కి అసలే నచ్చదు. నేను వర్క్ చేస్తూ సడన్గా నాగ్పూర్ షిఫ్ట్ అయినప్పుడు జాబ్ మానేశాను కదా, మానేసినప్పుడు మీకు చెప్పాను కదా నేను చాలా డిమోటివేట్ అయ్యానని. ఆ టైంలో మా హస్బెండ్ నాకు ఇచ్చిన మోరల్ సపోర్ట్ చాలా హెల్ప్ చేసింది నాకు. అసలు నువ్వు అంటే నేను అలా అనేది ఇంకేముంది, నాకేం ఉండదు కదా ఇంట్లోనే ఉండాలి అంటే, నేను ఆఫీస్ కంటే రోజుకు ఒక మంచి డ్రెస్ వేసుకొని వెళ్తాం, రెడీ అవుతాం, ఇవన్నీ ఇంట్లో ఉంటే ఏముంటాయి అలా అనేదాన్ని నేను. ఎందుకు అలా ఉంటావు నువ్వు, ఎందుకు అలా అనుకుంటావు, హోమ్ మేకింగ్ కూడా ఏం చిన్న పని కాదు, ఇప్పుడు ఈ పాపను పెంచడం కూడా అంత చిన్న పని ఏం కాదు, తన కోసమే కదా నువ్వు జాబ్ మానేసావు కాబట్టి నువ్వు తనని బాగా చూసుకోవాలి అది ఇది అని చెప్పి నన్ను మోటివేట్ చేస్తూ ఉండేవారు. కానీ అప్పుడు జాబ్ జాబ్ మానేయడం, సడన్గా ఇంట్లో ఉండటం, చిన్న పాపను చూసుకోవడం, మా హస్బెండ్ కూడా అప్పుడు చాలా ఇనిషియల్ స్టేజ్లో ఉండడం వల్ల నాగ్పూర్ ప్రాజెక్ట్ చాలా బిజీగా ఉండేవారు. ఒక్కొక్కసారి నాకు టైం ఇవ్వలేని పరిస్థితి. అలాంటి టైంలో అయితే నేను ఏడ్చేదాన్ని కూడా, అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు కదా. అలా లైఫ్ ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎన్నో మెమరీస్.
ఎందుకులేండి, ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు అన్నీ చెప్పుకుందాం. ఇంక ఇలా అయితే బెడ్రూమ్ సర్దేశాను. చూసారా నీట్గా. ఇక్కడ బొమ్మలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కానీ తగ్గట్లేదు, అలా ఉంది పరిస్థితి.
హలో అండి, చూసారుగా మా వెన్స్డే అయితే ఇలా గడిచింది. పాపకి ఈరోజు నుంచి స్కూల్ రెజ్యూమ్ అయింది. చూసారుగా టెంపరేచర్స్ మార్నింగ్ ఎలా ఉన్నాయో, సిక్స్టీన్ ఉంది కదా ఈరోజు, రేపటి నుంచి ట్వెల్వ్ లెవెన్ అలా ఉంటుంది. నేను మీకు చూపిస్తానులేండి. సో పాప అయితే అలా వెళ్తుంది స్కూల్కి, తప్పదు కదా. స్కూల్ రెజ్యూమ్ చేశారు, అంటే హైబ్రిడ్ మోడ్లో ఆన్ చేశారు. మీరు ఆప్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్ వెళ్ళాలా ఆఫ్లైన్ వెళ్ళాలా అని. మరి ఆప్షన్ ఉన్నప్పుడు ఆన్లైన్ ఆప్ట్ చేసుకోవచ్చు కదా అంటారా. పిల్లలు స్కూల్కి వెళ్తేనే బాగుంటుందండి. ఇంట్లో కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోతుంది, నేను అసలు చూడలేకపోతున్నాను. మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తుందా, టూ వరకు కంటిన్యూగా ఆ ట్యాబ్ చూస్తూ ఉండడం, మధ్యలో టెన్ టెన్ మినిట్స్ బ్రేక్ ఉంటుంది, ఒక్క హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంటుంది. సో అయినా సరే పిల్లల కళ్ళకి స్ట్రెయిన్ కదా, కళ్ళు బాగా పాడైపోతాయి. పిల్లలు స్క్రీన్ చూస్తుంటే నాకు అసలు బాగా అనిపించదు, వద్దు వాళ్ళకి. ఎంతమంది పిల్లలు ఇప్పుడు మా రితు వాళ్ళ క్లాస్లో చూసేస్తే హాఫ్ ఆఫ్ the కిడ్స్కి అందరికీ స్పెట్స్ ఉంటాయి. ఏంటి ఆ ఏజ్లో పిల్లలకి, మన టైంలో ఎలా జీన్స్లో వచ్చేది అదంతా, అంటే మనకి ఎవరికన్నా ఆల్రెడీ ప్రాబ్లం ఉంటే అలా పిల్లలకి రావడం అలా ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలంతా ఈ కోవిడ్ పుణ్యమాన్ని స్క్రీన్ చూసి టీవీ చూసి ఇలా స్పెట్స్ తెచ్చుకుంటున్నారు. సో మేము మ్యాక్సిమం మీరు స్క్రీన్ టైం ఇవ్వరా అంటే ఇస్తాం. నేను ఎక్కువ టీవీలో చూడమంటాను తన్ని. పిల్లలు ఎప్పుడు పెద్ద స్క్రీన్లో చూడడం చాలా మంచిది మొబైల్స్ ఇవ్వడం కన్నా. స్టిల్ ట్యాబ్ కూడా ఓకే, మొబైల్ మరీ దారుణం అని చెప్పాలి. సో మేమైతే మొబైల్ అసలు ఇవ్వం. తనకి ట్యాబ్ ఉంది కదా, per day half an hour limit ఉంటుంది. ఆ లిమిట్ తను ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు, డేలో తన ఇష్టం, అది ఎప్పుడు యూజ్ చేస్తుంది అనేది. ఒక్కోసారి స్కూల్ నుంచి వచ్చాక చూస్తుంది, ఒక్కోసారి ఈవినింగ్ చూస్తుంది, అది డిపెండ్స్. హాలిడేస్లో అయితే మార్నింగ్ లేవగానే చూసేస్తుంది, అదో పెద్ద సుప్రభాతం లాగా. సో it depends తను ఎప్పుడు చూస్తుంది అనేది. సో టీవీ మాత్రం అడిగినప్పుడు నేను చూడనిస్తాను, పెద్ద స్క్రీన్ స్టిల్ ఓకే వాళ్ళకి బోర్ కొట్టినప్పుడు. సో అది అందుకని మాకు తను స్క్రీన్ టైం పెరిగిపోతుందన్న ఉద్దేశంతో, ప్లస్ తన ఫ్రెండ్స్ని అందరినీ కనుక్కున్నాను, చాలామంది పిల్లలు వెళ్తున్నారు. బట్ ఏక్యూఐ కూడా ఈరోజు మార్నింగ్ మీకు రికార్డ్ చేశాను కదా, అలా ఉంటుంది మార్నింగ్ అండ్ ఈవినింగ్స్. మధ్యలో మాత్రం టూ ఫార్టీ టూ ట్వంటీ అలా ఉంటుంది. బట్ స్టిల్ ఓకే, లోపలే ఉంటారు. అండ్ స్కూల్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ అవన్నీ బాగానే ఉన్నాయి, ఓకే కదా అన్నట్టు పంపిస్తున్నాం. అది పాప మ్యాటర్ అయితే. హస్బెండ్కి మాత్రం తనకి ఫస్ట్ వరకు ఆప్షన్ ఇచ్చారు, వాళ్ళకి కూడా అంతే hybrid, if you wish to come you can come, otherwise you can work from home లాగా. సో తనైతే వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు, ఎందుకులే రిస్క్ అని. ప్లస్ తనకి ట్రావెల్ కూడా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ట్రావెల్ చేసి వెళ్ళాలి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేస్తున్నారు, ఈరోజు చేశారు. అండ్ మీరు తప్పకుండా పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేయండి, ఆ రెసిపీ అస్సలు మిస్ అవ్వద్దు. లిమిటెడ్ స్పైసెస్తో మీ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చూసారు కదా, ఆఫ్టర్నూన్ తర్వాత ఆ బెడ్రూమ్ కూడా క్లీన్ చేశాను. మీకు తెలుసుగా ఎవ్రీ వీక్ దాన్ని కదపాలంటే నాకు ఎంత భయమో. ఈరోజు రెండు రీజన్స్తో కదపాల్సి వచ్చింది. ఎలానో బెడ్షీట్స్ చేంజ్ చేయాలి,
అది నేను టూ డేస్ నుంచి పోస్ట్పోన్ చేస్తున్నా. మండే చేయాలి కదా, మండే ఫాస్ట్ కదా, ఆ బెడ్ సర్దాలంటే అటు ఇటు తిరగాలి, బెడ్ ఎక్కాలని మండే అవాయిడ్ చేస్తాను. ట్యూస్డే రోజు బద్ధకం వచ్చేసింది, ఇంకా వెన్స్డే రోజు ఎలా అయినా చేయాలని చేశాను. మోర్ ఓవర్ ఆ వెనకాల ఉన్న కబర్డ్ ఉంది కదా, అందులో నా వింటర్ వేర్ అన్నీ ఉండిపోయినాయి. చలి బాగా పెరిగింది కదా, నా స్వెటర్స్ అవన్నీ అక్కడ స్ట్రక్ అయిపోయినాయి, అవి కూడా తీసుకోవాలి అని పెట్టాను ఇవాళ ప్రోగ్రామ్. అవైతే తీయడం మీరు చూసారు కదా, తీసేసి ఇంకా మా విన్ సమ్మర్ అన్నీ మళ్ళీ ఆర్గనైజర్స్లో పెట్టి దానిలో పెట్టేస్తాను. ప్రస్తుతానికి పాపవి సర్దాను కాబట్టి అవి మాత్రం పెట్టేశాను. అండ్ నా స్వెటర్స్ అవన్నీ ఎక్కడ పెట్టుకుంటాను, నా హస్బెండ్వి మావి స్వెటర్స్ అండ్ జాకెట్స్ ఎక్కడ ఆర్గనైజ్ చేస్తాను అనేది రేపు రికార్డ్ చేస్తాను, రేపటి వీడియోలో అది మీకు వస్తుంది. సో మీలో ఒక్కళ్ళకైనా హెల్ప్ అయితే చాలు మన ఆర్గనైజింగ్ వీడియోస్, ఆర్గనైజింగ్ టిప్స్. ఇంకా మీకు నా వీడియోస్ అండ్ రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, అవి కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. And don't forget to subscribe. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. టైం ఎంత అయిందో తెలుసా? లెవెన్ అయింది. మన డే ఎండ్ అయ్యే టైం వచ్చింది. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye, good night, sweet dreams, bye.